ఇక ప్రజల దాహార్తి తీర్చేందుకు చలివేంద్రాలు దోహదపడతాయని శేర్లింగంపల్లి contested M L A B J P assembly incharge గజ్జల యోగానంద్ అన్నారు. చందానగర్ డివిజన్ మదీనాగూడలోని ఎస్బీఐ బ్యాంక్ వద్ద ఆయన తన సొంత ఖర్చులతో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు పోరెడ్డి బుచ్చిరెడ్డి, పార్టీ చందానగర్ డివిజన్ అధ్యక్షుడు గొల్లపల్లి రామరెడ్డి ప్రారంభించారు. నియోజకవర్గ వ్యాప్తంగా మరిన్ని చలివేంద్రాలు ఏర్పాటు చేయబోతున్నామని, ప్రజలు వీటిని సద్వినియోగం చేసుకోవాలని గజ్జల యోగానంద్ కోరారు. కార్యక్రమంలో రమేష్ సోమిశెట్టి, జి శ్రీనివాసరెడ్డి, బి విజయలక్ష్మి, శివకుమార్ వర్మ, లలిత తదితరులు పాల్గొన్నారు.